నా చెయ్యి.
నిన్ననే మాట్లాడు.
ఏయ్ కమ్. అరే మియా యావర్.
అరే
ఏ తేజ రారా.
ఏం జరుగుతుందమ్మా?
ఏమో తెలీదు, ఒక్కొక్కటి వస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. ఏమో కూర్చోరా.
వదులు వదులు ఒకసారి.
Group hug.
ఏమిరా ప్రశాంత్? చాలు.
లైవ్ రా.
Hi,
Hi hi hi
Hi friends,
hi friends, hello friends,
what a pleasant surprise.
నన్ను చూపి వచ్చా వచ్చా వచ్చా.
రారా. ఇదిగో ఈడు
ఎటు నుండి వచ్చి ఎటు వచ్చి ఇక్కడికి వచ్చి లైవ్ లో ఇరుక్కుపోయాయండి అందరం కలిసి.
ఏ ఇరుక్కుపోయా వెళ్ళిపోవచ్చు,
బాగున్నావా అన్న?
ఇరుక్కుపోయాడంట.
ఇరుక్కుపోతే వెళ్ళిపోవచ్చు నాన్న, ఇరుక్కుపోవద్దు. You can.
Bye bye Teja, bye.
నీకు బాయ్ అన్న. కట్ చేయి, కట్ చేసుకుందాం మన అవసరాలనే.
కుదరదు.
అసలు ఆయన బయట పంపించండి ఫస్ట్.
వచ్చిందా సుబ్బు?
అదే అదే చూస్తా. అమ్మాయి రిక్వెస్ట్ వస్తుంది నాకు.
లైటింగ్ కాదు
సుబ్బుని యాడ్ చేస్తున్నారా?
ఆ,
అంటుంది.
ఏదంట?
సుబ్బుది ఆనందం అసలు రానా సుబ్బుది.
హాయ్, హలో. కొంచెం I take over the live. Hello, hi అందరికి. వాళ్ళందరూ, నేను ఒక్కటే మిస్సింగ్.
ఇటు చూపి, ఇదిగో ఇట్లా పెట్టి చూపించుకోండి పక్కి.
తేజ
ఓకే కదా ఇప్పుడు
బ్యాక్ కెమెరా పెట్టు.
ఒక దాంట్లో లైవ్ ఉంది, సరిపోద్ది.
నీకు బుర్ర ఉందిరా, నాకు తెలుసురా. నేను అదే చెప్తున్నా ప్రతిసారి.
మధ్యలో నువ్వు
ఇట్లా
అందుకే 9 వారం పంపించావు బయటికి కూడా.
ఎస్పీ బాయ్
బొర్రలు బొర్రలు
చెప్తా.
Oh my God. Hi Anna. Hi. Anna.
ఏ సుబ్బు,
మళ్ళీ వచ్చినా అంటే తగ్గదులే.
ఏడెక్కడ? ఏ సుబ్బు తేజ.
తేజ, నువ్వు నాకు చీట్ చేసావు, నీకు చంపేస్తాను అంటున్నాను తేజ.
నీకు చెప్పలేదా సుబ్బు? నీకు చెప్పలేదా?
నాకు చెప్పలేదు. He was with me just 5 minutes back. నాకు చెప్పలేదు నువ్వు తేజ.
నేను
ఓ ఓకే.
ఎంత పని చేసావు తేజ నువ్వు.
నాకు తెలియదు సడన్ గా, నాకు తెలియదు, సగంలో వచ్చింది. మనం కొట్టుకోవద్దు, లైవ్ లో కొట్టుకోవద్దు, మాట్లాడాలి.
ఏ
నాకు తెలియదు.
Hi, welcome back.
talk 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 talk.
VS
We are spy. We are spy.
Spy.
Bye.
Spy.
అమ్మా ఎంత హాయిగా ఉంది
కదా.
చేసుకుంటారా?
ఆ view, I like
So happy.
lighting అందరికి thank you, thank you Subbu, thank you.
this view. View చాలా బాగుంది.
చూడండి హార్ట్ వచ్చింది.
ఎలా?
ఇట్లా ఇట్లా.
నాకు రావట్లేదు,
Super super, భలే ఉంది ఎఫెక్ట్.
నాకు రా
ఇది నేనే చూడను.
లవ్లీ. వావ్, oh my God, ఎంత హ్యాపీ ఉంది తెలుసా ఇప్పుడు చూసాక.
ఇంకా Subbu
I was so excited.
ఇప్పుడు వాడు అందరూ ప్రశాంత్ని శివన్న వదిలేశాడు, శివన్న వదిలేశాడు అని మంది.
ఆమె చూసారా? Subbu fighting for Pallavi Prashanth case అనేసి వచ్చింది, అది చూసారా?
పల్లవి
రీల్
ఇచ్చేయండి అన్న, బెయిల్ ఇచ్చేయండి అని చెప్తా
ఎవరు
హాయ్ అండి.
నీకు చెప్తా
ఎవరు అనుకుంటున్నా నేను.
Oh my God.
అన్న శివాజీ అన్న బాగున్నావా అన్న?
తేజ
ఏ మీ ఇంట్లో ఎక్కడున్నానన్నా నేను? ఇది ఇది మీ ఇల్లు కాదన్నా, మేము శివాజీ అన్న వాళ్ళ ఇంటికి వచ్చాం. లైవ్ లో మాట్లాడుకుందాం అన్న అందరం.
అలాగే రా.
అయితే బయటకు వెళ్ళిపో, అయితే బయటకు వెళ్ళిపో.
ఎస్
ఓరిని దొంగ. అవును ప్రశాంత్.
తేజ
పల్లవి,
మీరు మాట్లాడుకోండి, మీరు మాట్లాడుకోండి.
మీరు మ్యూట్ లో ఉండండి తేజ గారు.
ఏ నువ్వు లైవ్ కి వచ్చాక లైవ్ స్ట్రక్ అవుతుంది తేజ.
ట్రాఫిక్ జామ్ అయిపోయింది తేజ, నువ్వు వచ్చినావు కాబట్టి.
చాలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది, స్పేస్ లేదు.
ఓ సుబ్బు సుబ్బు
బాగున్నా అన్న, బాగున్నా, చాలా బాగున్నా. అందరికి మిస్ అవుతున్నా. ఈ రోజు కూడా మాట్లాడదామని అనుకున్నా కానీ మీరు బిజీ ఉన్నారు ఆ టైంలో, సో అందుకే రేపు కలుద్దాం. మెరీ క్రిస్మస్ చేద్దాం.
రేపు Merry Christmas advance,
Yeah,
Merry
in advance
merry Christmas.
Christmas.
Merry Christmas.
Lovely. Oh God.
ఎరా తేజ.
Prashanth మాట్లాడు ప్రశాంత్.
ఇంకే డాడీ, మీ చెయ్యి ఎలా ఉంది? మీ హెల్త్ ఎలా ఉంది?
వాళ్ళు మాట్లాడుకున్నారు, మాట్లాడుకోండి.
హాయ్ అమ్మా, హ్యాపీ, చాలా హ్యాపీ. నేను వెయిట్ చేస్తూనే ఉన్నా, ఎప్పుడు వస్తావు ఎప్పుడు వస్తావు అని.
నేను కూడా వెయిట్ చేస్తూనే ఉన్నాను.
స్మైల్ చూడు, చాలా ఇంకా వైట్ స్మైల్ కావాలి.
ఆ మళ్ళీ నీకు 5 స్టార్ చాక్లెట్స్ తీసుకొస్తాను పల్లవి.
ఏదమ్మా ఏదో అడుగుతున్నా, ఇది వాడిని పల్లవిని
ఆహా, పల్లవికి 5 స్టార్ చాక్లెట్స్ తీసుకొని